యోగ వాసిష్టం కథల్లో ఈరోజు తత్వజ్ఞానము, మనోనాశం, వాసనాక్షయం ఈ మూడింటిని గురించి ఏం వివరిస్తున్నారో చూద్దాం. శ్రీరాముడు అడుగుతున్నాడు వశిష్ఠుల వారిని, ఓ మాననీయుడా, సంసారం అనే లతకి బీజాలని చెప్పి ఉన్నావు. ఆ బీజాలు నిన్నే కదా మనం తెలుసుకున్నాం. ప్రాణస్పందం, తర్వాత దృఢమైన వాసన అని, ఈ రెండు బీజాలని చెప్పారు. అలాంటి వాటిలో అంటే ఈ ప్రాణస్పందము అలాగే దృఢమైన వాసన, ఈ రెండిటిలో దేన్ని ఉపయోగించి పరమపదాన్ని పొందవచ్చు అని నేను అడిగాడు రాముల వారు. అప్పుడు వశిష్ఠుల వారు ఏమంటున్నారంటే, ఓ రామ, పురుష ప్రయత్నం చేత వాసనని బలాత్కారంగా వదిలేయచ్చు. సత్తా సామాన్యం యొక్క పరాకాష్ఠలో క్షణమైన నిశ్చయ స్థితి కలిగి ఉంటే నీవు ఆ క్షణంలోనే ఉత్తమ పదాన్ని పరిపూర్ణంగా పొందగలవు. సత్తా సామాన్యం యొక్క పరాకాష్ఠ అంటే ఆత్మయందు మనస్సుని లగ్నం చేయటమే. అలా ఎప్పుడైతే ఈ వాసనలన్నింటినీ బలాత్కారంగా వదిలేసి సత్తా సామాన్యం యొక్క పరాకాష్ఠలో అంటే ఆత్మయందు మన మనస్సుని దృఢంగా ఎప్పుడైతే నిలుపుతామో నిశ్చలంగా, అప్పుడు ఆ క్షణంలోనే ఉత్తమ పదాన్ని పూర్తిగా పొందగలవు అని చెప్తున్నాడు. కాబట్టి ముందు వాసనలు వదిలేయాలి, తర్వాత ఆత్మయందు మనస్సుని లగ్నం చేయాలి అని. ఇక లేదా ఇంకో పద్ధతి ఏంటో చెప్తున్నారు. శోధించి అంటే మనంతటికి మనం ప్రయత్నించి, అంటే విచారణ చేసి అన్నమాట. సత్తా సామాన్య రూపంలోనే స్థితి కలిగి ఉంటే విచారణ ద్వారా విచారణ ద్వారా ఆ సత్తా సామాన్య అంటే ఆత్మయందు మనల్ని లగ్నం చేయగలిగితే మనం మన అంతర అంతర అంతరంద్రియాలని అల్పయత్నం చేతన నీవు ఆత్మపదాన్ని పొందగలవు. అక్కడ బలాత్కారంగా వాసనని తొలగించటం వలన ఒక పద్ధతి, రెండోది విచారణ వలన రెండో పద్ధతి. అయితే ఈ రెండిటిలోనూ ఇంకా విషయాలు వివరించి చెబుతున్నారు అన్నమాట. రెండిటికి త్వం పదార్థ రూపమైన, త్వం అంటే నీవు, తత్ త్వం అసి అని మనం మహావాక్యంలో చెప్పుకుంటాం కదా. తత్ త్వం తత్వమసి అని అంటే అది నీవే అయి ఉన్నావు. తత్ అంటే అది, త్వం అంటే నీవు, అసి అంటే అయి ఉన్నావు, అది నీవే అయి ఉన్నావు అంటే ఆ చైతన్యమే నీవు అయి ఉన్నావని కదా మనం చెప్పుకునేది. అందుకని త్వం పదార్థ రూపమైన అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే నీవు అనబడే జీవుడిలాగా ఉన్న సంవిత్ తత్వంలో అంటే సాక్షి చైతన్యంలో ధ్యాననిష్ఠుడవై ఉంటే కాస్త అధిక ప్రయత్నం చేత ఉన్నత పదవిని పొందగలవు. అంటే తత్ త్వం పదార్థమైన త్వం పదార్థ రూపమైన నీ నీవు అనబడే జీవుడులాగా ఉన్నా, అంటే నీవు ఈ దేహము కాదు, నీవు ఆత్మవే అనే భావన గట్టిగా నిలబడి మనలో అప్పుడు ధ్యానం కనుక చేయగలిగితే ఆ ఆత్మయందు మన మనస్సుని నిలిపి అప్పుడు కొంచెం అధిక ప్రయత్నం చేత నువ్వు ఉన్నత పదవిని పొందగలవు అంటున్నారు. ఉన్నత పదవి అంటే అది ఆత్మస్వరూపం అవుతావు అని, నీ రూపంలో నీవు ఉంటావని, స్వస్వరూప జ్ఞానం కలుగుతుంది అని. ఓ రామ, వాసనా త్యాగానికై ప్రయత్నిస్తే చాలా కష్టం ఇది కదా. క్షణంలో నీ శారీరక మానసిక దుఃఖాలన్నీ నశిస్తే బాగానే ఉంటుంది, మంచిదే. అన్ని ప్రయత్నాల కంటే ఈ వాసనా త్యాగ ప్రయత్నమే చాలా భయంకరమైనదని చెప్పబడుతోంది. ఎందుకంటే అంత తేలికేం కాదు వాసనలు వదిలేయటం, అంటే కోరికలను వదిలేయటం అంత తేలిక ఏ కాదు. అందుకనే ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం, అలాగే పురాణ వైరాగ్యం. ఆ సమయాల్లో ఆ వైరాగ్యం వస్తుంది, మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళగానే ఆ వైరాగ్యం సాధారణంగా పోతుంది, మళ్ళీ మామూలే. కాబట్టి ఇది చాలా కష్టమైన విషయం. ఎందుకంటే మేరు తర్ మేరు పర్వతాన్ని పెగలించడం కంటే ఈ వాసనాన్ని తొలగించడమే కష్టమైనటువంటిది. మనస్సు, మేరు పర్వతం అంటే పెద్ద పర్వతం కదా, పర్వతాల్లో మేరు పర్వతాన్ని అంటే పెద్దదనమాట. దాన్ని కూడా దానికన్నా కష్టమైంది. మేరు పర్వతాన్ని ఒక గడ్డ పార పారాను గడ్డ పలువు తీసుకుంటే మనం ప్రయత్నం చేస్తే ఒక జన్మలో అయితే రెండు జన్మల్లో, రెండు జన్మల్లో అయితే మూడు జన్మలో అలా ఏమన్నా అదంతా తవ్వేసేయచ్చాము. కానీ వాసన చూడటానికి చాలా తేలిగ్గానే ఉంటుంది కానీ అంత అనిపిస్తుంది, కానీ వాసన నుంచి బయటపడటం చాలా కష్టము. అంటే మేరు పర్వతాన్ని కంటే కష్టము, అంటే మేరు పర్వతాన్ని తొలగించడం కంటే వాసనను తొలగించడం చాలా కష్టము అని చెప్తున్నాడు. మనస్సు లయం కానంత వరకు వాసన క్షయం కాదు, వాసన క్షయించనంత వరకు చిత్తం శమించదు, తత్వజ్ఞానం కలగనంత వరకు చిత్తం శమనం కాదు, చిత్తం శమించకపోతే తత్వజ్ఞానం కలగదు, వాసనలు క్షయించకపోతే తత్వజ్ఞానం కలగదు, తత్వజ్ఞానం కలగకపోతే వాసనలు క్షయించము. అంటే ఒకదానికొకటి అనుసంధానం చేసి చెప్తున్నాడు అనమాట ఈ మూడింటిని. ఈ విధంగా తత్వజ్ఞానము, మనోనాశము, వాసనాక్షయం అనే మూడు ఒకదానికొకటి కారణాలుగా ఉన్నాయి. మనస్సు లయమైపోతే వాసన క్షయం కదా. వాసనలు అంటేనే మన మనసు కదా. మనస్సు నశించిందంటే వాసన చచ్చిపోయినట్టు. అంటే వాసన ఎప్పుడైతే మనస్సు నశిస్తే కానీ, అంటే మనస్సు లయమైతే కానీ వాసనలు పోవు అన్నాడు. మరి వాసనలు పోతే కానీ చిత్తము శాంతిని పొందదు. అంటే మనసు ఎప్పుడు వాసనలు పోతేనే మనసు శాంతిస్తుంది. అయితే మనసు ఎప్పుడు చిత్తం ఎప్పుడు శాంతిస్తుంది?
ఏమ తత్వజ్ఞానం కలిగితేనే. తత్వజ్ఞానం కలగనంత వరకు చిత్తం, ఎందుకంటే ఇదంతా అశాశ్వతం, దీనికోసం మనం కొట్టుమిట్టాడుతున్నాం ఏంటి అనవసరంగా అనే భావం, అదే తత్వజ్ఞానం. అది నిజంగా దృఢపడకపోతే మన లోపల మన మనసులో అంటే ఆ తత్వజ్ఞానం కలగకపోతే చిత్తం శమించదనమాట. చిత్తం అలా కొనసాగుతూనే ఉంటుంది ఆ సంకల్పం ఏదో ఒకటి. మరి చిత్తం శమించకపోతే తత్వజ్ఞానం కలగదు. అంటే ఒకదానికి ఒకటి అను అనుబంధం అయి ఉన్నాయి, అది ఇది ఏకకాలంలో జరగాల్సిందేనన్నమాట. అంటే ముందు ఒకదానితో ప్రయత్నిస్తే తత్వజ్ఞానంతో చిత్తాన్ని శమింపజేసుకోవచ్చు అన్నమాట. అదే చిత్ వాసనలు క్షయించబోతే తత్వజ్ఞానం కలదు. తత్వజ్ఞానం ఎట్లా వస్తుంది అంటున్నాడు మళ్ళీ. ఎలా వస్తుంది? వాసనలు పోవాలి. వాసనలు పోవాలంటే వాసనలు అశాశ్వతమైనవి గుర్తుంచుకోవాలి. అశాశ్వతమైన ఎప్పుడు గుర్తుంచుకుంటాం? తత్వజ్ఞానం తెలిస్తేనే. అంటే ఇవి త ఇవి సరైనవి కావు, అసత్యమైనవని, బ్రహ్మసత్యం జగన్మిథ్య అనేది అదే కదా తత్వజ్ఞానం. కాబట్టి తత్వజ్ఞానం కలిగితేనే వాసనలు క్షమిస్తాయి, వాసనలు పోతేనే చిత్తం శమిస్తుంది అన్నాడు. ఒకదానికొకటి లింక్ అనమాట, ఇదంతా గొలుసు కట్టు. ఈ విధంగా తత్వజ్ఞానం, మనోనాశం, వాసనాక్షయం ఈ మూడు ఒకదానికొకటి కారణాలుగా ఉన్నాయి. కనుక వాటిని సాధించటం చాలా కష్టంగా అనిపిస్తుంది. సామాన్య మానవులకు చాలా కష్టమేది. ఓ రామ, అందువల్ల ఏం చేయాలి జీవుడు? వివేకయుక్తమైన పురుష ప్రయత్నాన్ని చేశాలి. భోగేచ్ఛను దూరం చేసుకోవాలి. తత్వజ్ఞానము, మనోనాశనము, వాసనాత్యాగం అనే మూడిటిని చక్కగా ఆశ్రయించాలి. ముందు తత్వజ్ఞానం కలిగి జ్ఞానం కలిగితేనే ఇవి. జ్ఞానం అంటే ఏమిటి? ఈ అనుభవించే సుఖాలన్నీ కూడా తాత్కాలికమైనవే, ఇవి రేపటికి ఉండవు. పిల్లవాడి ఆటలు ఎంత అశాశ్వతమో మనం పొందేటువంటి ఈ సుఖాలన్నీ కూడా అంతే అశాశ్వతం. పిల్లవాడికి తాను ఆడుకునే ఆటల పట్ల ఎంత ఆసక్తి ఉంటుందో, ఆ తర్వాత వాడు పెద్దవాడైన తర్వాత వాటిని ఎట్లా వదిలేస్తాడో జ్ఞానం వలన, అలాగే తత్వజ్ఞానం వలన మనం మనోవాంఛలన్నీ పోతాయి అన్నమాట. కాబట్టి తత్వజ్ఞానమే అవసరం ముందు. దానివలన మనస్సు నాశనం అవుతుంది. మనస్సు నాశనం అంటే వాసనలు పోయినట్టే కదా, అంటే వాసనా త్యాగం జరిగినట్టే. అంటే ఈ మూడింటిని కూడా ఆశ్రయించాలి అని చెప్తున్నాడు. ఇవి మూడింటిని ఒకే సమయంలో మరల మరల అభ్యసించాలి. ఏదో ఇది వేరుగా ఉంది అది వేరుగా ఉంది అనుకోకుండా మూడు ఏకకాలంలో జరుగుతూ ఉండాలి. లేకపోతే ఎన్ని సంవత్సరాలకైనా ఆ బ్రహ్మ పదవి లభించదు. కాబట్టి మూడు పరస్పరాశ్రయమే, ఒకదానికొకటి అనుబంధమే. కాబట్టి మూడింటిని ఏకకాలంలో మనం సాధన చేస్తుంటేనే అప్పుడు మనకి బ్రహ్మ పదార్థం, బ్రహ్మ పదవి లభిస్తుంది అంటున్నారు. కాబట్టి మననశీలుడవైన ఓ మహామతి రామ, వాసనాక్షయము, తత్వజ్ఞానము, మనోనాశనం ఈ మూడింటిని ఒకే సమయంలో చిరకాలం అభ్యసిస్తే ఫలవంతమవుతాయి. వాటిలో ఒక్కదాన్ని పరిపూర్ణంగా చిరకాలం అభ్యసించినా సిద్ధి పొందలేవు. కాబట్టి ఏకకాలంలో మూడు జరగాల్సిందే. అంటే సైకిలు తొక్కాలి అంటే హ్యాండిల్ పట్టుకోవాల్సిందే, కింద కాలు మీద కాలు పెడల మీద వేయాల్సిందే. రెండు ఆ రెండు పనులు ఏకకాలంలో జరిగితేనే సైకిల్ ముందుకు వెళుతుంది. అట్లాగే ముందుకు వెళుతుండగా లక్ష్యాన్ని గుర్తుంచుకోవాల్సిందే. ఈ మూడింటిలో ఏది సరిగా ఏది సరిగా లేకపోయినా ఆ ప్ర ప్రయాణం వృధానే అవుతుంది, సైకిల్ మీద చెల్లే ప్రయాణం అంతే కదా. అట్లాగే ఈ వాసనాక్షయము, తత్వజ్ఞానము, అలాగే మనోనాశనం మూడు ఏకకాలంలో సాధన చెయ్యాలి, అప్పుడే బ్రహ్మ పదవి పొందుతావు అని చెప్తున్నారు. ఇందులో ఏది లేకపోయినా సైకిల్ ప్రయాణం ఎట్లా కుంటుపడుతుందో అలాగే ఇది కూడా ఈ బ్రహ్మ పద బ్రహ్మ పదవి పొందే ప్రయాణాన్ని ఆటంకం కలుగుతుందన్నమాట. ఓ రామ, ఈ సంసార స్థితి అనేక జన్మల్లో అభ్యసించబడి ఉంది. అంటే ఇప్పటికిప్పుడు రాదు. ఆ ధ్రువుడికైతే ఐదేళ్లకే వచ్చింది, ప్రహ్లాదుడికి చిన్నప్పటి నుంచే వచ్చింది. కారణం ఏంటంటే ఎన్నో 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 జన్మల సాధన వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి చిన్నతనంలోనే అబ్బిందనమాట ఆ వాసన. అలాగే అంటుకునే దృఢమైన వాసన అంటున్నాడు. అంటే వాళ్ళకి ఆధ్యాత్మిక వాసన ఉంది, మనకి మామూలుగా సాంసారిక వాసన దృఢంగా ఉంది మనకి. కాబట్టి అనేక జన్మలలో ఈ సంసార స్థితి మనం అనుభవించున్నాం, అదే వాసనగా వస్తుంది మనం. కాబట్టి బహుకాలం అభ్యాసం చేయాల్సిందే. ఎన్నాళ్ళ నుంచో ఉన్నటువంటి ఒక కాఫీ తాగే అలవాటు, లేకపోతే ఇంకొక అలవాటు, అది ఎమటే వాళ్ళు మానమంటే ఎమటే మానలేం. ఎన్నో రోజులు అది ప్రయత్నిస్తే కానీ పూర్తిగా ఎంతో బలవంతంగా ఆపుకుంటేనే కానీ మనం దాన్ని సాధించలేం. ఏ అలవాటైనా సరే, అది మంచిదైనా చెడుదైనా, ఆ అలవాటుని మార్చి ఇంకొక దాంట్లోకి వెళ్ళాలి అంటే ఎన్నాళ్ళు సాధన చేయాలి. అంటే కనీసం మండల పక్షం అనేది అందుకే నలభై రోజులు ఈ శరీరానికి ఒక శిక్షణ ఇస్తే అప్పుడు అలవాటు పడిపోతుందని, అందుకని మండలం మండలం అంటారు ప్రతి దీక్షను. అందుకని అయ్యప్ప స్వాములు మండల దీక్ష చేస్తూ ఉంటారు వాళ్ళు నలభై రోజులు. ఆ కాళ్ళకి చెప్పులు లేకుండా పొద్దున్నే చలిలో ఆ స్నానం చేయటం, సన్నీటి స్నానం, నల్ల బట్టలు కట్టుకోవడం, అంటే శరీరాన్ని సిద్ధం చేయటం. ఆయా ఆ శబరిమల వెళ్ళేటప్పుడు మరి అక్కడ చెప్పులు సరిగా లేకపోయినా ఆ కొండల్లో అక్కడ నడవటానికి సాధన అనమాట. చెప్పులు తెగిపోతాయి అనుకోండి ఆ ఎగుడు దిగుడుల్లో నడవటానికి, అందుకనే చెప్పులు కూడా లేకుండా సాధన చేస్తారు వాళ్ళు. అలాగే చలిలో అక్కడ ఆ నదుల్లో, ఆ పంపా నదిలో అక్కడ స్నానం చేయాలంటే ఆ చలిలోనే చేయాలి. ఇలా సా అంటే సాధారణంగా మనం బాహ్యమైనటువంటి ఈ సాధనలే చేయలేకపోతే మనస్సుని ఇంకా వశం చేసుకునే సాధన అసలు ఎక్కడ చేయగలం? చేయలేం కదా. అందుకనే మండల దీక్ష ముందు శరీరానికి ఒక నియంత్రణ పెడతారనమాట. అలా ప్రతి విషయంలో కూడా మనం అంతరంగంగానూ సాధన చేయాలి, అలాగే బాహ్యంగానూ సాధన చేయాలి. ఎందుకంటే ఎన్నో జన్మల నుంచి వచ్చినటువంటి శ్వాసన ఇది మనది. కాబట్టి బహుకాలం అభ్యాసం చేయాల్సిందే. అలా లేకపోతే పాత అలవాట్లేవి పోవు. కాబట్టి నడుస్తున్నా, కదులుతున్నా, తిరుగుతున్నా, వింటున్నా, తాగుతున్నా, వాసన చూస్తున్నా, నిద్రిస్తున్నా, మేల్కొన్న పరమశ్రేయమైన మోక్షం కోసం ఈ మూడింటిని సదా అభ్యసిస్తూ ఉండాలి. ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాం, అతను కొంచెం ర్యాష్ అయ్యాడు అనుకోండి, మనం వెంబటే ప్రశాంతంగా ఉండటానికి అలవాటు చేసుకోవాలి. అంటే అక్కడ ఆత్మభావాన్ని అతనిలో చూడగలిగితే అప్పుడు ప్రశాంతంగా మాట్లాడి అతనితోటి మనం అతని నోరు కూడా మూయించి ప్రశాంతంగానే మాట్లాడుతూ నోరు మూయించవచ్చు. అలా అదే మనకు కూడా సాధారణంగా ఆవేశం వస్తుంది, రియాక్షన్. బంతి గోడకేసి కొడితే ఎమ్మటే తిరిగి వచ్చినట్టుగా అతని మాట మన మనసు తగిలి వెంటనే ఇక్కడి నుంచి ప్రతి ప్రస్పందన వేరే ఆవేశంతోనే కనపడుతుంది సహజంగా. కాబట్టి అందుకనే ప్రహ్లాదుని పానీయంబులు ద్రావుచున్ గుడుచుచున్ లక్షించుచున్ ఆసనిద్ర లీలాదులున్ సేయుసున్ సంతత శ్రీనారాయణ పాదపద్మ యుగళీ సేవా సంధానామృతం అని చదువుకుంటాం కదా మనం. అలా ఇక్కడ సర్వకాల సర్వావస్థల యందు ఏ పని చేస్తున్నా ఏ స్థితిలో ఉన్నా ఆ ఆత్మస్థితిలో ఉండి నీ పనులు నువ్వు చెయ్యి అని చెప్తున్నాడు. అలా అభ్యాసన చేస్తే, మనం అభ్యాసం చేస్తేనే మనకి బ్రహ్మ పదవి లభిస్తుంది అంటున్నాడు. వాసనా త్యాగం ప్రాణ నిరోధాల చేత చిత్తం అచిత్తం చెందుతుంది. అవును, అంటే ప్రాణాయామం ద్వారా కూడా మనస్సుని నియంత్రించవచ్చు, అలాగే వాసనా త్యాగం ద్వారా మనస్సుని నియంత్రించవచ్చు. మనస్సుని నియంత్రించడం అంటే మనస్సు చచ్చిపోవటం. మనసు అన్న చిత్తం అన్న ఒకటే కాబట్టి అచిత్తం అంటున్నాడు ఇక్కడ. అచిత్తం అన్నాడు, అచిత్తత్వం అన్నాడు. అంటే మనసు యొక్క లక్షణం పోతుంది, అంటే సంకల్పాలు పోతాయి అన్నమాట. వీటన్నిటినీ తెలుసుకొని నీ ఇచ్చవచ్చినట్లు ఆచరించు నేను చెప్పాడు. వాసనా త్యాగానికి, అలాగే తత్వజ్ఞానానికి, అలాగే మనోనాశనానికి అన్ని మూడు ఒకేసారి చేయనైనా అని చెబుతూ నీవు నీ ఇచ్చవచ్చినట్లు ఆచరించు. ఆధ్యాత్మ విద్యా ప్రాప్తి, సాధు మహాత్ముల సాంగత్యం, వాసనా త్యాగం, ప్రాణస్పందన నిరోధం, ఇవన్నీ కూడా చిత్త విజయానికి బలమైన ఉపాయాలు అని చెప్పాడు. తత్వజ్ఞానం, మనోనాశనం, వాసనాక్షయం ఎలా చేయొచ్చు అంటే ఈ మూడు ఒకేసారి సాధన చేయాలి. పూర్వజన్మ సా వాసన చాలా ఉంటాయి కాబట్టి దృఢమైన అభ్యాసం చేతనే వీటిని నువ్వు తొలగించుకోగలవు. అప్పుడే మా చిత్తం అచిత్తం అవుతుంది అని రాముల వారికి తెలియజెప్పారన్నమాట వశిష్ఠుల వారు. స్వస్తి.